లాభాలు చెప్పడానికి ఆలస్యం ఎందుకని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి సింగరేణి యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నించారు.
గోదావరిఖని ఓసీపీ ఫైవ్ కార్మికులను కలిసేందుకు గురువారం అక్కడకు వెళ్లిన సందర్భంగా తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ, గత ఆర్థిక సంవత్సరం గడిచి నాలుగు నెలలు గడిచినా ఇప్పటికీ యాజమాన్యం సంస్థకు వచ్చిన లాభాలను చెప్పడానికి మీనమేషాలు లెక్కిస్తుండటంతో కార్మికులందరూ సంస్థ పట్ల గుర్రుగా ఉన్నారని అన్నారు. ఈరోజు ఐఎన్టీయూసీ నాయకత్వం లాభాల వాటాపై నల్ల బ్యాడ్జీలతో నిరసన చేస్తున్నారని, రేపు సిఐటియుగా అన్ని గనులు డిపార్ట్మెంట్లలో వినతి పత్రాలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నామని తెలిపారు. అన్ని కార్మిక సంఘాలు ఏదో ఒక రూపంలో నిరసనలు, ఆందోళనలు చేస్తుంటే యాజమాన్యం మౌనంగా ఉండడం సరికాదన్నారు. కార్మిక సంఘాలు చేసే ఆందోళనలు, ధర్నాలు, నిరసన వల్ల సంస్థలో పారిశ్రామిక సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉన్నందున యాజమాన్యం వెంటనే సంస్థకు వచ్చి లాభాలను తెలియజేసి ముప్పై ఐదు శాతం వాటాను ప్రభుత్వం చేత చెల్లించేలా ఒప్పించాలన్నారు. యాజమాన్యం లాభాలు ప్రకటించిన తర్వాత ప్రభుత్వం వాటాను ప్రకటించడం ఆనవాయితీగా వస్తుందని, గత రెండు నెలల క్రితమే సంస్థ చైర్మన్ ఐదు వేల కోట్ల పైచిలుకు లాభాలు వచ్చాయని చెప్పిన ఆడిట్ పూర్తయినా కూడా ఇప్పటివరకు లాభాలు ప్రకటించకపోవడం చూస్తుంటే సంస్థ ఆర్థిక పరిస్థితిపై కార్మికులకు అనుమానం వస్తుందని, దీనితో ప్రభావం ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంపై కూడా పడే అవకాశం ఉన్నందున కోల్ బెల్ట్ ప్రాంత ప్రజా ప్రతినిధులు ముఖ్యమంత్రిపై ఒత్తిడి తెచ్చి వాటా చెల్లించేలా చూడాలన్నారు.
యాజమాన్యం వెంటనే లాభాల వాటా ప్రకటించాలి. కోల్ ఇండియా అంత పెద్ద సంస్థ ప్రకటించింది లాభాలు ఎంత వస్తున్నాయో. సింగరేణి గత మూడు నెలల కిందనే కంపెనీ సంబంధించిన లెక్కలన్నీ చేసుకుంది. కానీ సింగరేణికి సంబంధించిన కార్మికులకు అలా వాటా ఇచ్చే సందర్భం వచ్చే వరకు అసలు వా లాభాల వాటాను ప్రకటించట్లేదు. మనం అంటున్నాం వాస్తవ లాభాలు ప్రకటించి ముప్పై ఐదు శాతం ఇవ్వాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కార్మికుల అవసరాలు కూడా ఇప్పుడే స్కూల్లో పిల్లలు అవన్నీ ఉంటాయి కాబట్టి వెంటనే తీర్చడం కోసం యాజమాన్యం ముందుకు రావాలని కోరుతున్నాం అన్ని కార్మిక సంఘాలు కూడా. రెండోది ఏంటంటే గతంలోనే కాకి లెక్కలు చెప్పేసి అందులో సగం మాయం చేసి కార్మికులకు ముప్పై ఐదు శాతం ముప్పై నాలుగు శాతం ప్రకటించి మోసం చేసిండ్రు. పోనీ ఆ తీసిన డబ్బుల పక్కకు తీసిన డబ్బుల లెక్క ఏందో కూడా యాజమాన్యం ఇంతవరకు ప్రకటించాలి. ఆ డబ్బులు ఏం చేసిండ్రు? మనం అంటున్నాం చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కానీ డైరెక్టర్లందరినీ కూడా మీరు పక్కకు పెట్టిన డబ్బులన్నీ ఏం చేసిండ్రో చెప్పండి. కార్మికుల సంక్షేమం చూడరు, కార్మికుల క్వార్టర్లు చూడరు, కార్మికుల రోడ్లు మంచులు ఏవి చూడరు. మరి డబ్బులన్నీ కాకెత్తుకపోతుందా యాజమాన్యం చెప్పాలి. అందుకనే ఇంకా కాలయాపన చేయకుండా ప్రభుత్వం కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాలి. పదమూడు తారీఖు ఏదో అసెంబ్లీ అంటున్నారు. రేవంత్ రెడ్డి గారికి కూడా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే అసెంబ్లీలో సింగరేణి లాభాలు ప్రకటించాలని చెప్పి కోరుతూ, అట్లే వచ్చిన తర్వాత మళ్ళీ దసరా దీపావళి అని కాకుండా వెంటనే కంపెనీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి కార్మికుల వాటా ముప్పై శాతం వెంటనే కార్మికులందరికీ ఏ కాలయాపన చేయకుండా చెల్లించాలని చెప్పి సిఐటియుగా యాజమాన్య ప్రభుత్వాన్ని గుర్తింపు సంఘాన్ని డిమాండ్ చేస్తుంది.
ఈ కార్యక్రమంలో CITU రాష్ట్ర నాయకులు తోట నరహరిరావు, ఆర్జీవన్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, ఉపాధ్యక్షులు S K Ghouse, pit secretary Eeda Venkateswarlu, Srinivas తదితరులు పాల్గొన్నారు.